హాయ్ అండి, నమస్తే అండి, మీ అన్నపూర్ణ. ఈరోజు మనము ఎగ్ ఆమ్లెట్ కర్రీ చేసుకుందామండి. ఇది ఎలా చేయాలో చూపిస్తాను నేను ఇప్పుడు. ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇట్లా ఫస్ట్ ఒక ఎల్లడపుకున్న గిన్నె తీసుకోవాలండి. కొంచెం దీంట్లో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మొత్తం ఇట్లా రాసేసుకోవాలండి గిన్నె మొత్తం. కొంచెం ఎల్లడపుకున్న తీసుకుంటే ఆమ్లెట్ బాగా వస్తుంది. ఇట్లా అంచులు కూడా మొత్తం రాసేసేసేయండి. ఇవ్వండి, ఇట్లా రాసేసుకున్న తర్వాత నేను మొత్తం ఎనిమిది గుడ్లు తీసుకుంటున్నానండి. ఇవ్వండి, నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెలోకి ఎగ్స్ కొట్టేస్తున్నానండి. ఇవ్వండి, నేను ఎనిమిది ఎగ్స్ ఒక గిన్నెలో కొట్టేసుకున్నానండి. కొంచెం అంతా సప్పగా లేకుండా కొంచెం అంత కారము, ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం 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 ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇవన్నీ బాగా ఇట్లా కలిపేసుకోవాలి. ఇవ్వండి, ఇందాక నేను ఆయిల్ రాసి పెట్టాను కదా, కొంచెం వెల్లడిపు గిన్నెలోకి పోసేస్తున్నానండి ఇప్పుడు ఎగ్ అంతా. ఇదిగోండి, నేను ఇడ్లీ పాత్రలో కింద నీళ్ళు పోసుకొని ఒక స్టాండ్ పెట్టుకున్నానండి. ఒక స్టాండ్ పెట్టేసేసి గిన్నె పెట్టేస్తున్నాను. ఇది పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మీడియం మంట మీద ఆవిరికి ఉడికిచ్చేసుకుందాము. ఒకసారి చూసుకుందామండి. చూసారు కదా, అయిపోయింది. ఇంకొకసారి చాకుతోటి చూసుకుందాం. ఇట్లా పొడిచి చూసారు కదా, ఏమంటట్లేదు, చాకు కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనం గ్యాస్ ఆపేసేసుకొని ఒక రెండు నిమిషాలు అట్లానే ఉంచేసుకుందాం తీయకుండా. మళ్ళీ మూత పెట్టేసుకొని గ్యాస్ ఆపేసుకుందాం. ఇదిగోండి, అయిపోయింది కదా. నేను ఇప్పుడు తీసేస్తున్నాను. ఇట్లా చిన్నగా చిన్నగా ఇట్లా వేసుకుంటే ఊరికనే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఆమ్లెట్లు అయిపోయింది కదా. మనం ముక్కలు కట్ చేసుకోవటం. ఇంకా మనకి ఎంతెంత ముక్కలు కావాలో ఆ ముక్కల ప్రకారం కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, నేను ఇట్లా ముక్క కట్ చేసేసాను. చూసారు కదా, అన్ని ఇట్లా కట్ చేసేసుకోవటమే. మనం మన ఏ సైజు కావాలంటే ఆ సైజు ముక్కలు కట్ చేసేసుకోవటం అండి. ఇప్పుడు కర్రీ చేసి చూపించేస్తాను. ఇదిగోండి, నేను స్టవ్ ముట్టించి స్టవ్ మీద ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి పెట్టేసానండి. ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను ఆవాలు వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, కొంచెం చిటపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిగడ్డలు నేను పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు వేసుకుంటున్నానండి. మూడు ఉల్లిగడ్డల వరకు వేసాను. ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ ఉల్లిపాయలు కొంచెం వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఒక ఐదారు పచ్చిమిరపకాయలు ఇట్లా వేసుకున్నాను కట్ చేసుకొని. పచ్చిమిరపకాయలు కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకున్నాము. అల్లం పేస్ట్ కూడా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఇదిగోండి, అల్లం పేస్ట్ వేగిపోయింది కదా. ఇప్పుడు నేను ఒక మూడు టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు కూడా కలిపేసుకొని టమాటాల మీద సాల్ట్ వేసేసుకున్నాం, తొందరగా మగ్గిపోతుంది. నేను కర్రీకి సరిపోయినంత సాల్ట్ వేసేసుకుంటున్నానండి. ఒక స్పూన్ వేసుకున్నాను. మంటని మీడియం పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. టమాటాలు తొందరగా మెత్తపడిపోతాయి. మూత పెట్టేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. సరే చూసుకుందామండి. చూస్తారు కదా, టమాటా అంత మెత్తగా ఉడికిపోయింది. ఇదిగోండి, టమాటా కూడా బాగా మెత్తపడిపోయింది, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం మసాలాలు వేసేసుకుందాము. కారం అండి, ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసేసి కలిపేసుకుందాము. కొంచెం మంట మీడియంలో పెట్టుకొని మసాలాలు కూడా మంచిగా ఫ్రై అవనిద్దామండి. ఇదిగోండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా, మసాలాలు వేగిపోయినాయి, మొత్తము ఆయిల్ పైకి వచ్చేసిందండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం మనము. నేను ఒక గ్లాసు వాటర్ వేస్తున్నానండి. మనం నీళ్ళు తాగుతాం కదా గ్లాసు, ఆ గ్లాసు ఒక్క గ్లాసు వాటర్ వేసాను. వాటర్ కూడా కొంచెం ఉడకనిద్దాం. మూత పెట్టేసుకొని వాటర్ కూడా కొంచెం ఉడకనిద్దామండి. ఒకసారి చూసుకుందామండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, వాటర్ పోసినా కూడా. ఇప్పుడు మనము మనం ఈ ఆమ్లెట్ ముక్కలు మొత్తం వేసేసుకుందామండి. చూసారు కదా ముక్కలు ఎట్లా వచ్చినాయో. ఇదిగోండి, ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేసేసుకుందాము.
మంట మీడియంలో పెట్టేసుకోండి. మీడియంలో పెట్టేసుకొని ఒకసారి ఇట్లా కలిపేసేసి, ఎక్కువ కలపొద్దండి, అయినా గట్టిగానే ఉంటాయండి, జున్ను ముక్కలాగా ఉంటాయి. ఎందుకంటే మనం ఆవిరి ఉడకబెట్టాం కాబట్టి గట్టిగానే ఉంటాయి, జున్ను ముక్కలాగా ఉంటాయి, బాగా పన్నీర్ ముక్కలాగా ఉంటాయి సేమ్. ఇదిగోండి, సిమ్ మీడియం పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం మళ్ళీ ఒక రెండు నిమిషాలు చూసుకుందామండి. చూస్తారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, కర్రీ అయిపోయింది. ఇప్పుడు ఎగ్ మసాలా ఉంటుంది కదండి, ఎగ్ మసాలా వేస్తున్నాను నేను. ఒక ప్యాకెట్ మొత్తం వేసేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడా ఒకసారి కలిపేసుకుందామండి. చూసారు కదా, దగ్గరికి అయిపోయింది. ఒక్క రెండు నిమిషాలు చేసుకొని ఇంకా ఆపేసుకుందామండి. ఈ ఎగ్ మసాలా వేసాం కాబట్టి ఒక్క రెండు నిమిషాలు చేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు మీడియం మంట మీద ఉడికి చేసుకుందాము. ఇదిగోండి, కూర అయిపోయిందండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. మనం ఇంకా గ్యాస్ ఆపేసేసుకుందాము. చూసారు కదా ఎంత మంచిగా అయిందో కూర. ఇదిగోండి, చాలా చాలా బాగుంటుంది రైస్లోకి. తీసేసుకున్నాం ఇప్పుడు. ఇదిగోండి, ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీ, పులకాలోకి, పూరీలో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ మాత్రం. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.